అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. లోక్సభ ఎన్నికల్లో కేరళలో ఉన్నటువంటి అధికార ఎల్డీఎఫ్ ప్రభుత్వం భారీ ఓటమిని మూటగట్టుకుంది. ఆ వెంటనే పినరయి విజయన్ నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి జాకోబైట్ సిరియన్ క్రిస్టియన్ చర్చి హెచ్చరిక జారీ చేసింది. ఈ ఎన్నికల ఫలితాల నుంచి గుణపాఠాలు నేర్చుకోకపోతే కేరళలో సిపిఎం నేతృత్వంలోని ప్రభుత్వానికి బెంగాల్, త్రిపుర రాష్ట్రాల్లో పట్టినటువంటి గతే పడుతుందని హెచ్చరించింది. జాకోబైట్ సిరియన్ క్రిస్టియన్ చర్చికి సంబంధించినటువంటి నీరానం డియోసిస్కి చెందినటువంటి మతాధికారి జీవార్గీస్ మార్కూరిలోస్ లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టారు. అందులో సిపిఎంని, ఎల్డీఎఫ్ ప్రభుత్వాన్ని ఘాటుగా విమర్శించారు. పినరయి విజయన్ ప్రభుత్వం వైఫల్యాలని, వారి అహంకారాన్ని ఆయన దుమ్మెత్తిపోశారు. ప్రజలకు కొన్ని ఆహార పదార్థాలు పంచిపెట్టి ఎన్నికల్లో గెలిచేస్తామనుకుంటే అంతకు మించిన మూర్ఖత్వం ఉండదని వివరించారు. సిపిఎం తమ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోకపోతే పశ్చిమ బెంగాల్, త్రిపురల్లో ఎదుర్కొనే ఎదుర్కొన్నటువంటి పరిస్థితే తలెత్తుతుందని హెచ్చరించారు. సిపిఎం ఘోరమైన ఓటమికి కారణాలని కురిలోస్ అంచనా వేశారు. వామపక్ష విద్యార్థి విభాగం ఎస్ఎఫ్ఐ రాజ చేస్తున్నటువంటి రాజకీయ హింసాకాండ, అలాగే ప్రతిపక్షాల విమర్శల పట్ల సిపిఎం నాయకులకు ఉన్నటువంటి తీవ్రమైనటువంటి అసహనం, ఓటు బ్యాంకు కోసం బుజ్జగింపు విధానాలు, పనికిమాలిన ఆర్థిక నిర్ణయాలు, వనరుల దుర్వినియోగం, సహకార బ్యాంకుల్లో అంతులేని అవినీతి, మీడియాపైన శత్రుత్వం, వ్యతిరేకత, అట్లాగే సాధారణ పౌరులపైన పోలీసుల యొక్క అమానుషకాండ, ఆ కారణాల వల్లే తాజాగా ముగిసినటువంటి లోక్సభ ఎన్నికల్లో సిపిఎం దారుణ పతనానికి కారణమైందని విశ్లేషించారు. కేరళలో సిపిఎం అలత్తూరు నియోజకవర్గంలో మాత్రమే గెలిచింది. చాలా స్థానాల్లో మూడో స్థానానికి పడిపోయింది. భవిష్యత్తులో కేరళ రాజకీయాల్లో గణనీయమైనటువంటి మార్పు కనిపిస్తున్నటువంటి సంకేతాలని ఇవి ఇస్తున్నాయి. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.